మీకు తెలుసా, సంఖ్య తొమ్మిది అనేది విశ్వంలో అత్యంత మాయాజాల సంఖ్య అని? గణితశాస్త్రం చెబుతోంది, ఏ సంఖ్యను తొమ్మిదితో గుణించినా చివరికి వచ్చే అంకెల మొత్తం మళ్ళీ తొమ్మిది అవుతుంది. అద్భుతం కదా! ఆత్మికంగా తొమ్మిది అంటే సంపూర్ణత, ప్రేమ, దైవశక్తి. జ్యోతిష్యంలో సంఖ్య తొమ్మిదిని కుజగ్రహం పాలిస్తుంది. ఇది శక్తి, ధైర్యం, విజయానికి సూచకం. మన సంప్రదాయంలో కూడా తొమ్మిదికి గొప్ప ప్రాధాన్యం ఉంది. నవరాత్రులు, నవగ్రహాలు, నవరసాలు అన్నీ తొమ్మిది చుట్టూ తిరుగుతాయి. అంటే తొమ్మిది నిజంగా విశ్వసంఖ్య. మీ లక్కీ నంబర్ తొమ్మిదినా? కామెంట్స్లో రాయండి. అండ్ మా Astro Rahasyaalu ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.